హలో అండి, నమస్తే. అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. కానీ రోజులాగానే ఈరోజు మంగళవారం కదండి. మంగళవారం ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులు అండ్ ఆంజనేయ స్వామి వారి దేవుడు మన దేవుడు అయినటువంటి శ్రీరాముని ఆశీస్సులు మనందరి కుటుంబాలపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రార్థిస్తూ నేను మీ అందరితో మాట్లాడాలనుకొని వచ్చేసానండి. అందరికీ పేరు పేరున ఆ భగవంతునికి, నా తల్లిదండ్రులకి, నా ఉపాధ్యాయులకి, నా స్నేహితులకి, నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి, నా వ్యక్తిగత కుటుంబానికి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలండి. ఈరోజు మన ఛానల్ మానిటైజేషన్ అయిందని ఇంత హ్యాపీగా నేను చేస్తున్నాను వీడియో అంటే దానంతటి వెనుక మీ అందరి సపోర్ట్ ఉంటేనే మన ఛానల్ మానిటైజేషన్ అయిందన్నమాట. త్వరలో మనకి ఏ చిన్న సంతోషమైనా నాకు మీతో షేర్ చేసుకుందే నిద్ర పట్టకుండా అయిపోయానన్నమాట. అంటే YouTube family members, YouTube platform మీద ఎప్పుడైతే నేను స్టెప్ వేసానో అప్పటి నుంచి ప్రతిదీ నేను టిఫిన్ చేసినా, నేను ఎక్కడికైనా వెళ్ళినా, నాకు ఏదైనా సంతోషం వచ్చినా, బాధ వచ్చినా, నాకు ఏదైనా ఐడియా వచ్చినా, ఏదైనా చెప్పాలనుకున్నా ప్రతిదీ నేను అప్డేట్ ఇస్తూ ఉండడం అలవాటుగా అయిపోయిందండి. అందరికీ పేరు పేరున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. ఇందులో ఏమైనా మీరు అంత హ్యాపీనే ఫీల్ అయ్యారా, ఏదైనా సాడ్ ఉందా, షేర్ చేసుకోవాలని తెలుసుకోవాలని ఉన్నటువంటి మిత్రుల కోసం నేను ఈ వీడియో చేశాను. ఫస్ట్ అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు అవసరమా, మనకు అవసరమా అన్నట్టు ఫ్యామిలీ మెంబర్స్ నుంచి అంటే ఎస్పెషల్లీ ప్రతిదీ చెప్తేనే కదండి అందరికి అర్థమవుతుంది అని మంచి మాటే కాబట్టి చెప్పినా తను ఏం ఫీల్ అవ్వరు అని చెప్తున్నాను. అవసరమా, మనకు అవసరమా, ఎందుకు అనేసి అన్నారు. మా సారే అన్నారనమాట. మీరు చూస్తూ ఉంటారు, తనకి అసలు అంటే కెమెరా ఫేస్ చేయడం వద్దు, మనకు వద్దు అన్నట్టు అన్నారు. అయినా కూడా పర్లేదండి, ఏం కాదండి, అలా అనుకుంటే ఎలా, మన జీవిత పాఠాలు 10 మందికి షేర్ చేస్తే వాళ్ళకి మార్గదర్శకం అవ్వచ్చు కదా అని నేను తనని చాలా ఒప్పించి నేను యూట్యూబ్ ప్లాట్ఫామ్లో స్టెప్ వేసాను. తను ఆ తర్వాత మీకు తెలుసా, మనకి యూట్యూబ్ కంటే ముందు నాకే కెమెరా ఫోబియా ఉండేది. తను చాలా, మా సార్ చాలా స్టైలిష్ పర్సన్ అనమాట. చాలా ఫొటోస్ దిగుతారు, వీడియోస్ తీసుకుంటారు, ప్రతిదీ కూడా తను కెమెరాలో సేవ్ చేసి పెట్టుకునే రకం అనమాట. అలాంటిది నేను ఎప్పుడైతే యూట్యూబ్లోకి వచ్చానో అసలు నా మొబైల్ తోటి ఫోటో తీయాలన్నా, తన మొబైల్ టచ్ చేసినా ఇంకా నువ్వు ఏదో నీకు నచ్చింది పెట్టేస్తావు, కొటేషన్ పెట్టి ఏదో నీకు నచ్చిన క్యాప్షన్ పెడతావు, వద్దు అని చెప్పేసి తను ఫొటోస్ దిగడం, వీడియోస్ తీసుకోవడమే ఆపేశారు పాపం నా వల్ల. తనకి నేను ఇచ్చిన స్ట్రగుల్ అని నేను అనుకుంటాను అనమాట. ఇంకొకటి, నా వ్యక్తిగత కుటుంబం, నా యూట్యూబ్ కుటుంబం నన్ను చాలా సపోర్ట్ చేశారు. నన్ను సపోర్ట్ చేసిన మిత్రులందరికీ, వాళ్ళు నేను ఇలా వీడియో పెడితే చాలు కమెంట్, లైక్ చేసి, సిస్టర్ నేను మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను అని చెప్పినటువంటి ఎంకరేజ్ బాగా చేస్తున్నారు వీడియోస్. కొంతమంది అంటే ఎవరైనా మంచి చెప్పి ఎంకరేజ్ చేయాలనుకుంటారు కదా, పాపం ఆ ఉద్దేశంతో ఏమన్నా ఆ వీడియోస్ నేను ఇప్పుడు బ్యాక్ వెళ్ళి చూసుకుంటే నాకు అనిపిస్తుంది, కొన్ని అంత బాగాలేవులే అని అనిపిస్తుంది. కానీ అలా చెప్పకుండా, లేదు మీరు బాగా చేస్తున్నారు, మీకు మీ ఆలోచన విధానానికి మీరు తీసుకున్నటువంటి స్టెప్పు చాలా అన్నట్టు నన్ను బాగా ఎంకరేజ్ చేశారు నా ఫ్యామిలీ మెంబర్స్ అయ్యి, నా ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ మీరందరు కూడా. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ కొంతమంది అయితే షార్ట్స్లలో ఎప్పుడు నీకు లైకులు, కామెంట్లు, సబ్స్క్రైబర్లు అడుక్కునుడేనా, అది ఆపేసేయండి అని కమెంట్స్ పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఎస్, అడిగితేనే అమ్మైనా అన్నం పెడుతుంది అని అంటారు. అదైతే నా విషయంలో అబద్ధం అనమాట. ఎందుకంటే మా అమ్మ అడగకుండానే అన్నం పెట్టేది. అలా అలా ఏంటంటే పర్వాలేదు, మేము మా అంటే చాలామంది పెద్ద పెద్ద యూట్యూబర్స్ కూడా అడుగుతారు, సబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ అట్లా చెప్తారనమాట. నేను అడిగాను, మీకు నచ్చితే ఇవ్వచ్చు అంతే కదా, అడగడంలో తప్పేముంది, మేము అడుగుతాం అనమాట. అంటే నాకు అలవాటు అయిపోయింది, లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. Okay, thanks for watching. Anyway, ప్రత్యేకమైన